అందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ బ్రెస్ట్ స్తనాలకు సంబంధించినటువంటి ప్రాబ్లంలో వాపులు ఒకటి వస్తున్నాయి. ఈ రోజుల్లో కొంచెం లోపల గడ్డల్లాగా పెరగడం, ఓకే, రాగానే నొప్పి వస్తూ ఉంటుంది. నొప్పి రాగానే కంగారు పడిపోతారు. ఇదేమన్నా క్యాన్సర్ ప్రాబ్లమా, బ్రెస్ట్ క్యాన్సర్ లాంటిది ఏమైనా వచ్చిందా అని చెప్పి కంగారు పడిపోయి దానికి మ్యామోగ్రాములు ఇటువంటివి చేయిస్తూ ఉంటారు. కానీ ఏం లేదు ఇది అని చెప్తారు. ఫైబ్రోడినోమా అంటారు. అంటే చిన్న లంప్ లాంటిది అది. అది పెరిగినప్పుడు అది క్యాన్సర్గా కన్వర్ట్ అయినప్పుడు చూద్దాంలే అని చెప్పి వదిలేస్తూ ఉంటారు. దానికి ఏం చేయాలంటే మేనేజ్ చేస్తూ ఉండండి అంతేనని చెప్పి ఏదో కొన్ని పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్స్ అటువంటివి ఇస్తూ ఉంటారు తప్ప దానికి స్పెసిఫిక్గా అవి కాస్త సైజు అంటే ఉన్నటువంటి గడ్డల సైజు తగ్గి నొప్పి తగ్గేటువంటి మందులైతే స్పెసిఫిక్గా లేవు నిజం చెప్పాలంటే. కాబట్టి ఏదో టైం బీయింగ్ కన్జర్వేటివ్ థెరపీ అంటూ ఉంటారు కదా, అటువంటి వాడుతూ ఉంటారు. కానీ మనకు న్యాచురల్గా ఈ నొప్పి తగ్గించుకొని ప్లస్ వాటి యొక్క సైజు కూడా తగ్గించుకోవచ్చు. ఓకే, ముందు చెక్ చేసుకునేటప్పుడు ప్రాపర్గా చెక్ చేసుకోండి. అది ఏ పొజిషన్లో ఉంది అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అంటే మనం ఒక క్లాక్ను మనం ఐడెంటిఫై చేస్తే 12 o'clock, 6 o'clock, 3 o'clock, 9 o'clock ఇదైతే ఈజీ ఉంటుంది కదా. ఏ పొజిషన్ మీరు మ్యామోగ్రామ్ తీయించినప్పుడు అది తెలుసు 6 o'clock పొజిషన్లో ఉంది, లేకపోతే 2 o'clock పొజిషన్లో ఉందని చెప్తూ ఉంటారు. కరెక్ట్గా అక్కడ ఐడెంటిఫై చేయాలి ఆ స్పాట్లో. అంటే మనం ఒక రౌండ్ లాగా గీసుకొని అది చూసుకోవాలి. అక్కడ ప్రెస్ చేసినప్పుడు మీకు నొప్పి వస్తుంది అంటే ఖచ్చితంగా దాని మీద మీరు ఫోకస్ పెట్టాలి. ఒకటి ప్లస్ పాయింట్ ఏంటంటే ఎక్కడైనా నొప్పి వస్తే అది క్యాన్సర్ కాదని అర్థం. రిలాక్స్. క్యాన్సరు నొప్పి లేకుండా పెరుగుతుంది కాబట్టి డేంజర్. దానిపాటికి అది పెరుగుతుంటే మనకేం తెలియదు, అది పెరిగిపోయిన తర్వాత తెలుస్తుంది. అందుకని వచ్చి ఈ బ్రెస్ట్లో వచ్చేటువంటి గడ్డలు ప్రతి ఒక్కటి కూడా క్యాన్సర్ గడ్డలు కాదు. ఓకే, నొప్పి లేకపోతేనే కంగారు పడండి. ఇప్పుడు మనకు నొప్పి వచ్చేదానికి ఆ తగ్గడానికి మనకు ఈజీ మెథడ్ మన చుట్టూ ఉండేది మనకు కావాల్సింది అలోవెరా, కలబంద. ఓకే, కలబంద బయట దొరికేటువంటి బాటిల్లో వాటిలో ఉండదు కాదు, ఖచ్చితంగా కలబంద చెట్టు దాన్ని తుంచితే లోపల గుజ్జు ఉంటుంది కదా, ఆ గుజ్జు కావాలి. దాంతోపాటు మనకు కావాల్సింది పసుపు. పసుపు రెడీమేడ్ పసుపు కాదు, పసుపు కొమ్మలు తెచ్చి దాన్ని దంచేసి దాన్ని పౌడర్ చేసుకోండి. ఓకే, ఈ పౌడర్ మనకు కలబంద గుజ్జు, ఫ్రెష్ కలబంద గుజ్జు, దాంతోపాటు ఈ పసుపు రెండు ఉన్నాయంటే మీరు మెడిసిన్ తయారు చేసేసుకోవచ్చు ఈక్వల్గా. ఎందుకంటే కలబంద గుజ్జులో ఫస్ట్ ఆఫ్ ఆల్ మాయిశ్చరైజర్ ఉంటుంది, దాంట్లో ఉండేటువంటి అది చాలా తొందరగా అబ్జర్వ్ అవుతుంది లోపలికి. మనం స్కిన్ మీద ఎక్కడైనా పూసుకున్నప్పుడు లోపలికి అబ్జార్ప్షన్ కెపాసిటీ దాన్ని పెరుగుతుంది. అలాగే ఉన్నటువంటి ఈ పసుపుని మనం ఎక్కడైతే అప్లై చేస్తే అక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ యాంటీసెప్టిక్గా పనిచేస్తుంది ఒకటి, ఇన్ఫెక్షన్ లాంటిది ఏదైనా ఉన్న క్లియర్ చేస్తుంది. ఎక్కడైతే అప్లై చేసామో అక్కడికి బ్లడ్ సర్క్యులేషన్ మ్యాక్సిమం పెరుగుతుంది, వ్యాసో డైలటేషన్ చేస్తుంది అది. కాబట్టి వ్యాసో డైలటేషన్ చేస్తే ఎక్కడైతే మనకు వాపు ఉందో యూజువల్గా అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ తక్కువ ఉండడం ఒకటి, అక్కడ ఉన్నటువంటి కణజాలం డ్యామేజ్ అవుతుందని అర్థం. ఎప్పుడైతే బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుందో ఆ కణజాలం మళ్ళీ నార్మల్ కండిషన్కి రావడం జరుగుతుంది. ఎందుకంటే న్యూట్రిషన్ పెరుగుతుంది, ఆక్సిజన్ ఎక్కువ అవుతుంది అక్కడ, దాంతోపాటు ఉన్నటువంటి ఆ సైజు తగ్గడం అనేది ఈజీ అవుతుంది. లోకల్గా హీట్ ప్రొడ్యూస్ అవుతుంది. హీట్ ప్రొడ్యూస్ అయినప్పుడు నొప్పి ఆటోమేటిక్గా తగ్గుతుంది. కాబట్టి మనకు కావాల్సింది ఈ కలబంద గుజ్జు, దాంతోపాటు ఈ పసుపు పొడి రెండు తీసుకొని నూరాలి. కొంచెం పసుపు అంటే కలబంద గుజ్జు అయితే కాస్త మెత్తగా ఉంటుంది, కానీ పసుపు పొడి కొంచెం గరుగ్గరుకు ఉంటుంది కదా, ఆ రెండు కలిపి నూరి పేస్ట్ లాగా చేసుకొని ఎక్కడైతే మీకుందో అక్కడ పూయండి. అక్కడ పూసేసి దాని మీద క్యాబేజీ ఆకు, ఇప్పుడు మనం క్యాబేజీ తెచ్చుకుంటే రౌండ్ దాని మీద లేయర్ లేయర్ వస్తూ ఉంటుంది కదా, ఒక లేయర్ తీసి దాని మీద పెట్టేసుకోండి. బ్రెస్ట్ మీద మీకు ఎక్కడైతే ఆ లోపల పెట్టేసుకోవచ్చు, రవికి లోపల పెట్టేసుకోవచ్చు, దీన్ని దాన్ని పెట్టేసుకోండి. అది వాడిపోయేదాకా ఉంచుకోవచ్చు దాన్ని. అలాగే మెల్లగా లోపల మీరు పూసినటువంటి కలబంద గుజ్జు అది టైట్ కూడా చేస్తుందండి. అది కలబంద గుజ్జు ప్లస్ ఇది ఉన్నటువంటి ఈ పసుపు, ఓకే, ఇది పూర్తిగా డ్రై అయిపోయేదాకా ఉంచి తర్వాత తీసేయండి. రోజుకు 2 సార్లు వాడవచ్చు. మీరు కావాలంటే ఉన్నటువంటి ఈ క్యాబేజ్ ఆకును మారుస్తూ ఉండొచ్చు. వాడింది అంటే దాన్ని తీసేసి పెట్టుకోవచ్చు వేరేది. ఇలా కానీ చేస్తూ ఉంటే గ్రాడ్యువల్గా వాపు తగ్గుతుంది, మీకు నొప్పి తగ్గుతుంది, అది క్యాన్సర్గా మారేటువంటి అవకాశాలే ఉండవు అసలు ఎప్పటికీ. 100% సేఫ్ జోన్లో ఉంటారు మీరు. చేస్తారు కదా. ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ 4 రోజులు హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటీ కాలేజ్ దగ్గర ఉన్న సంజీవని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, చికిత్స విధానాలు తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.